సత్యనారాయణ గారు 100 రూపాయలు, కోట త్రిమూర్తులు గారు 100 రూపాయలు, ఆదిరెడ్డి సత్యనారాయణ గారు 100 రూపాయలు ఆ యొక్క విఘ్నేశ్వరుడికి విరాళంగా ఇచ్చి ఉన్నారు. మార్కెట్ సెంటర్లో వెలిసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయకుడి భారీగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కమిటీ వారు లేదు అన్న మాట మన రాకుండా ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ విఘ్నేశ్వర ప్రసాదం గారు 51 రూపాయలు విరాళంగా ఇచ్చిన వారి వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వరుడు చల్లగా చూడాలని మరి కోపడిస్తున్నా. శ్రీ వరసిద్ధి వినాయకుడిది మరి అన్న సంతర్పణ కార్యక్రమం చాలా గొప్పగా జరుగుతుంది. కావున చాలా మంది సమారాధన కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి ఆ యొక్క దేవుడి ప్రసాదం ప్రతి ఒక్కరు కూడా స్వీకరిస్తారని మరి మరి కోపడిస్తున్నా.
అప్పలాలు బాగా కనబడుతున్నారా?
గంగయ్య గారు ఒక్క దేవుడి ప్రసాదం ప్రతి ఒక్కరు కూడా
విఘ్నేశ్వరుడికి రాగిస్తున్నారు.
వారి వారి కుటుంబాన్ని ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ దేవుడి
మార్కెట్ సెంటర్లో వెలిసినటువంటి
ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వీకరిస్తారని మరి మరొక కమిటీ వారు ప్రతి ఒక్కరు కూడా లేదు కాకుండా ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ యొక్క దేవుడి ప్రసాదం
ఇక్కడ పేరు నమోదు చేయించుకోండి.
ప్రసాదం పెట్టుకున్న దాతలు శ్రీ వేగుల వీర వెంకట ప్రసాద్ గారు, బాబీ గారు, అలాగే రమాదేవి దంపతుల కుమార్తె నాగసాయి సంయుక్త జరిగింది. తేడా శ్రీనివాస్ గారు 50 కేజీల బియ్యం, శ్రీ భువన నాగేశ్వరరావు గారు 50 కేజీల బియ్యం, ఆదిమూల సూర్యనారాయణ గారు 25 కేజీల బియ్యం, శ్రీ బొరిగంటి శ్రీకాంత్ గారు రామచంద్రపురం వాస్తవాలు, అలాగే శ్రీ పుట్టుపూడి సుబ్రహ్మణ్యం గారు నిరసనోటి వాస్తవాలు, శ్రీ విఆర్ మూర్తి గారు, శ్రీమతి వరలక్ష్మి దంపతులు అంగడి వాస్తవాలు సాంబార్ పెట్టుకోవడం జరిగింది. అలాగే అప్పడాలు గారు మెడికల్ షాప్ వారు ఇంకో గ్యాస్ సిలిండర్ పెట్టుకోవడం జరిగింది. వారి వారి కుటుంబాన్ని వ్యాపార అభివృద్ధిని, ఆరోగ్య అభివృద్ధిని, వ్యవసాయ రంగాన్ని చల్లగా చూడాలని మనం పంపిస్తున్నాం.
రవి ఎక్కడున్నాడు? రవి వెంకట కుమార్ ఎక్కడున్నాడు?
అలాగే ముత్యాల గోపాలకృష్ణ.
హలో, చందాలు వచ్చేటువంటి దాంట్లో కేశవ వాసు గారు 100 రూపాయలు, పుత్తూరు గెల్లర్ గారు 200 రూపాయలు, మంచిరాజు గారు 100 రూపాయలు, పాటు సరస్వతి వినాయక స్వామి సత్యనారాయణ గారు 50 రూపాయలు, యాయా సత్యనారాయణ గారు 100 రూపాయలు, తోట త్రిమూర్తులు గారు 100 రూపాయలు, ఆదినేని
పులిహార శ్రీ పొట్లూరి కన్నయ్య గారు మనవడు ఉదయ కౌశిక్ గారు, అలాగే శ్రీ శివరాం యువరాజు గారు, శ్రీమతి సంధ్యా దంపతులు ఈ యొక్క పులిహార పెట్టుకోవడం జరిగింది. అలాగే రైస్ పాలసాల దొరబాబు గారు, శ్రీమతి పద్మశ్రీ గారు పెట్టుకోవడం జరిగింది. అలాగే బిర్యానీ పి సత్యనారాయణ గారు ఆ యొక్క విఘ్నేశ్వరుడికి 100 రూపాయలు ఇచ్చిన వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వరుడు చల్లగా నమ్మకం పంపిస్తున్నాం. మార్కెట్ సెంటర్ శ్రీ వరసిద్ధి వినాయకుడికి మరి భారీగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. చాలా మంది భక్తులు కూడా వచ్చేసి ఆ యొక్క దేవుడి ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వీకరిస్తారని మరి అప్పిస్తున్నాం. మార్కెట్ సెంటర్ వచ్చినటువంటి శ్రీ వరసిద్ధి వినాయకుడికి గొప్పగా అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. చాలా మంది భక్తులు కూడా వచ్చేసి ఆ యొక్క దేవుడి ప్రసాదం ప్రతి ఒక్కరు కూడా అందేలాగా కృషి చేస్తారని మరి అప్పిస్తున్నాం. లేదు అన్న మాట అనుకుంటారు ప్రతి ఒక్కరు భక్తులు కూడా ఆ యొక్క విఘ్నేశ్వర ప్రసాదం అందేలాగా మన కమిటీ వారు కృషి చేస్తారని మరి అప్పిస్తున్నాం.
అందులోనే ఉంది. అప్పడాలు రవి గారి రవి గారి ఎండ కూడా వేస్తుంది ఇప్పుడు.